నాన్నగారి విషయానికి వస్తే కనుక నిజంగా రాముడు ఆయనైనా, కృష్ణుడు ఆయనైనా, దుర్యోధనుడు అట్లాంటి పాత్రలు చేశారు కాబట్టి అదొక ఇమేజ్ వచ్చింది.
అవును,
నిజంగా మీరు నమ్ముతారా సార్, అంటే ఎన్టీఆర్ గారు దైవాంశ సంభూతులు కాబట్టి మీకు ఇంత భక్తి భావము, ఇంత క్రమశిక్షణ మీకు అలవడింది అనేటువంటి భావన మీకు ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు ఆయనకి దైవం సమ్ముడికి సముద్రుడికి నాకు దానికి సంబంధం లేదు కదండి, ఎవరిది వాళ్ళది వాళ్ళది.
మీకు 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 అనిపిస్తుందా అనేది?
అంటే ఒకటి దైవం అంటే మనకి ఏంటంటే అది ఒక పర్సనల్ విషయం. దైవం అనేది పర్సనల్ అండి.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు ఎవడో సార్ ఆ గుడికి వెళ్ళండి సార్ బ్రహ్మాండం అంటే, రేయ్ నువ్వు ఎవడరా నాకు నా లేకపోతే మొక్కుకోవడానికో లేకపోతే ఆయన పిలిపించుకుంటాడు తెలుసు నాకు, ఆయన పిలిపించుకుంటే నేను వెళ్తా అంతే తప్పితే నువ్వు అన్నావునో లేకపోతే నువ్వు మొక్కుకున్నావునో నేను వెళ్ళడం జరగదు. ఎందుకంటే నా పూజలు నాకుంటే నాకు తెలుసు ఏం చేయాలో. సో కాబట్టి ఒకటే ఒక సినిమా అన్న మాధ్యమం, దాని ద్వారా ఎంతోమంది మనం ప్రవ ప్రవచకులు ప్రవచకులు మనం చూస్తుంటాం టీవీలో, ఆ టీవీ ఛానల్స్ వీటిలో వచ్చి ప్రవచ ప్రవచనం ఇస్తుంటారు. సో అలాగే ఒక ఆయన కూడా ఒక టూల్, అంటే దేవుడికి భక్తుడికి భగవంతుడికి మంచి అనుసంధానం ఉంటాం.
ఓకే. <laughs>
అంటే భక్తిని ఒక రకంగా భక్తిని కాపాడింది ఎన్టీ రామారావు.
యా,
అంటే ఆయన సినిమాలో ఆయన చేసిన శ్రీకృష్ణుడి పాత్ర కానివ్వండి, లేకపోతే రాముడు పాత్ర, మిగతా వెంకటేశ్వర స్వామి పాత్ర కానివ్వండి, లేకపోతే మిగతా ఆయన ప్రతిరా ప్రతినాయకులు కూడా నాయకులు చేస్తారు. ఆయన ఒక రావణాసురుడు అంటే మనుషుల్లోనే ఉన్నాడు దైవం అన్నది. కాకపోతే అప్పుడు ఉన్న గ్రహాల గ్రహపాటు అంటాం మనం, ఏదో ఏదో ఏదైనా జరిగిన ఏ గ్రహపాటు ఏదో అంటాం మనం, ఎంత పూజ చేసినా కూడా ఏం చేసినా కూడా.
అవునండి.
సో అప్పుడు ఏమవుతుందంటే అప్పుడు ఆయన మనుషుల్లోనే ఉన్నాడు దేవుడు. ఆయన సినిమాల్లో కూడా ఎన్నో టైటిల్స్, మనుషుల్లో దేవుడు, దేవుడు చేసిన మనుషులను, లేకపోతే రకరకాల టైటిల్స్.
<laughs>
సో అలా చూస్తే మనలోనే ఉన్నాడు, ఏముంది దేవుడు. మన చే కాసేపు మనం మనం దేవుడికి వెచ్చిస్తున్నామంటే మనల్ని మనం ఒకసారి క్లెన్జింగ్ చేసుకుంటున్నాం అన్నమాట. ఈ ఆరు చక్రాలు ఏదో ఒక్కొక్క బీజాక్షరం, ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క ఏ చక్రాలనైతే ఒక్కొక్క చక్రం స్పందిస్తుంది, దాని ఫలితం అని నేను నమ్ముతాను ముఖ్యంగా. కాబట్టి ఆయన రెండు రెండు కోణాలు ఉన్నాయి ఆయనలో. ఆయన ఒక దైవాంశ సంభూతుడు, లేకపోతే నన్ను కారణ జన్ముడు. అలాగే ఆయన ఒక దేవుడికి, ఇప్పుడు దేవుడు గుర్తు ఎలా గుర్తుండిపోయాడు? భక్తుడి వల్ల గుర్తుండిపోయాడు కాబట్టి దేవుడు దేవుడిగా గుర్తుండాల. ఇప్పుడు ఒక ఆంజ రాముడు అంటే ఆంజనేయ స్వామి వల్ల వాడికి రాముడు గుర్తుండిపోయాడు మనకి.
అవునండి.
రాముడు దేవుడని, ఆంజనేయ స్వాముడు ఆయన భక్తుడని.
<laughs>
సో ఆయన ద్వారా అలా నేను రెండు కోణాలని సమపాళ్ళలో చూస్తాను ఆయనలో ఏదన్నా. ఎందుకంటే ఇప్పుడు భీముడు చేశాడు ఆయన ఒకే సినిమా పాండవవనవాసం, దాంట్లో డైలాగ్ ఉంటుంది. మరి వాళ్ళందరూ చివరిలో ఉత్తర అభిమానుల పెళ్లి జరుగుతున్నప్పుడు మొత్తం కౌరవులు వస్తుంటే స్వాగతం సుస్వాగతం, ఆహ్వానాన్ని మన్నించి శశిరేఖ అభిమన్యుల వివాహానికి విచ్చేసిన కౌరవ సోదర సమూహానికి సుస్వాగతం. సుస్ నేను క్రిటిక్గా చూసేవాడిని ఆయన, క్రిటిక్గా ఎందుకైనా స్వ అంత లాగాలి స్వ అని సుస్వా అంటే ఒక కెపాసిటీ, లంగ్ కెపాసిటీ వీళ్ళందరికీ ఉంది. ఐదు నక్షత్ర వీళ్ళు పుట్టినవాళ్ళు ఒకే నక్షత్రం మూల ఐదుగురు పుట్టింది.
అదే
ఎవడు భీముడు కానివ్వండి, దుర్యోధనుడు కానివ్వండి, లేకపోతే బకాసురుడు కానివ్వండి, జరాసంధుడు కానివ్వండి, కీచకుడు కానివ్వండి, వీళ్ళు ఐదుగురు. సో వీళ్ళు వీళ్ళు ఏంటంటే ఉస్తాదులు వీళ్ళు. సో వీళ్ళలో ఆ లంగ్ కెపాసిటీ చూపిద్దామని ఒక్క చిన్న డైలాగులో ఆయన చూపించారు. అంత ఆలోచించేవారు.
సుస్ అంటే అది
డైరెక్టర్ చెప్పడు ఆయనకి, సార్ మీరు అలా నటించండి అని చెప్పడు ఆయనకి. చెప్పాలని కాదు, ఆయన అడిగేవారు కూడా, ఏమండి బాగుందా, లేకపోతే ఇంకో మార్చాలా, ఇంకో రకంగా మీరు అనుకున్నారంటే అనేవారు అంతే. నర్తనశాల ఉంది, మన వాళ్ళలో ఉన్న సెకండ్లో ఉన్న లక్షణాలన్నీ చూపించారు ఆయన. ఒక్కొక్క దాంట్లో ఆ పద్యం కాంచన వయ వేదిక కనకేతనోజ్వల బ్రహ్మవాడు కలశజుండు అని ఆయన ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పరిచయం చేస్తున్నప్పుడు ఒక్కొక్క విరుపు. అది నా ఈ డైరెక్టర్ చెప్తే కాదని కాదు, స్వీయంగా ఆయన మరి ఆయనకి ఎప్పుడు టైం దొరికేదో ఏదో నాకు అదే అనిపిస్తుంది.
వచ్చేది కాదు, అది స్వీయంగా తనకుండే లక్షణంగా.
ఇన్ని పాత్రలు, ఇన్ని ఒక జానపదంలోని కొన్ని వేల బట్టలు, అలాగే ఒక పౌరాణికలో బొట్టులు నుంచి అంత పర్ఫెక్షన్, ఎంత టైం ఎక్కడ దొరికేది ఆయనకని.
ఇట్లా ఇట్లాంటివి
ఇప్పుడు నేనున్నా, నువ్వు మొదటి రోజు షూటింగ్కి వెళ్ళాను, ఒక అభిమన్యుడికి వెళ్ళానంటే బొట్టు పెట్టుకోకూడదు, మిగతా మేకప్ అంతా వేసుకెళ్ళేవాడిని. బొట్టు ఆయనే బ్రష్ తీసుకుని కలర్ బాక్స్ ఉండేది తీసుకుని ఆయనే పెట్టేసి రోజు ఇదే ఫాలో అవ్వమని అనేవారు. ఎప్పుడు టైం దొరికేది అని ఎప్పుడు ఆలోచించేవారు.
ఇట్లాంటివి చూసినప్పుడు దైవాంశ సంభూతులు అనిపిస్తూ ఉంటుంది.
అదే అదే ఎప్పుడు అప్పటికప్పుడు తటస్థంగా కాక కాక కాకతాళీయంగా టకటక బ్రష్ తీసుకోవడం, దాన్ని దాన్ని వేసేయడం, ఇది ఫాలో అయ్యమనేవారు.
ఎగ్జాక్ట్. యా.